వెల్ఫేర్ అనేది ఈ గవర్నమెంట్ చాలా ఇంపార్టెంట్ డెవలప్మెంట్ వెల్ఫేర్ పేర్లగా రెండు కూడా సమాంతరంగా ముందు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది ఆర్థిక ఇబ్బందులు ఎన్నున్నా ఒక పక్క సమక్షేమ కార్యక్రమాలు చేస్తూనే సూపర్ సిక్స్ ఇవన్నీ ఇంకొక పక్కన అభివృద్ధికి కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి ఇబ్బందులు లేకుండా ప్రయత్నం చేస్తున్నాం ఇన్నోవేటివ్ వేస్ అన్ని పెట్టి ఇక్కడికి వచ్చినప్పుడు అన్నదాత సుఖీభవ ఇరవై వేలు ఏడు వేలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుంది పద్నాలుగు వేలు మనం ఇస్తున్నాం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఏడు వేలు డిపాజిట్ చేశాం ఇద్దరం కలిసి ఆరు వేలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆరు వేలు మనం పద్నాలుగు వేలు అందులో నాలుగు వేలు మనము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మూడు వేలు మొత్తం కలిసి ఏడు వేల రూపాయలు మన డిస్ వాళ్ళు రెండు వేలు మనం ఐదు వేలు ఇచ్చాం ఇంకా మిగిలింది మన తొమ్మిది వేలు వాళ్ళు నాలుగు వేలు రూపాయలు వాళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉంది రెండు ఇన్స్టాల్మెంట్స్ కంప్లీట్ చేస్తాం ఎక్కడైతే కేపివైసీ ఫెయిల్ అయింది ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అయ్యేట్టుగా కలెక్టర్ సెక్రీ మానిటర్ చేసుకోవాలి అది కూడా టెక్నాలజీ ఏ విధంగా తీసుకపోతాం రేపైతే అయితే ఆ సబ్జెక్ట్ కూడా ఉంది తల్లికి వందనం పదహైదు వేలు రెండు వేలు స్కూల్ డెవలప్మెంట్కి ఇస్తున్నాం పదమూడు వేలు తల్లుల అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నాం ఎంతమంది ఉంటే ఎంతమంది దాన్ని కూడా కొన్ని ఇంకా మీరు ఫైనలైజ్ చేయాల్సిన అవసరం ఉంది బికాస్ ఆఫ్ ఏరియస్ రీజన్స్ యూ హ్యావ్ టు కంప్లీట్ ఇట్ యువతకి యాజ్ ఆన్ టుడే డిఎస్సి ఈ వారంలోని ఆర్డర్స్ కూడా ఇస్తున్నాం పదహారు వేల మూడు వందల ఎనభై ఏడు ఉద్యోగాలు ఇది హిస్టరీ ఎన్ని ఇబ్బందులు క్రియేట్ చేసినా కోర్టు పోయే ఎన్ని విధాల ప్రయత్నం చేసినా అన్ని హర్డిల్స్ అధిగమించి ఫస్ట్ టైం విత్ ఇన్ వన్ ఇయర్ ఫస్ట్ సంతకాన్ని ఫుల్ఫిల్ చేస్తూ అమలు చేయబోతున్నాం దీని హిస్టరీ అదే సమయంలో పది లక్షల కోట్ల రూపాయల దగ్గర దగ్గర పెట్టుబడులు వచ్చాయి తొమ్మిది లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి లోకల్ పీపుల్కి రావడానికి మీరందరూ కూడా ఎక్కడికక్కడ వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేయడం లోకల్గా ప్లేస్మెంట్ రావడానికి మీరు ప్రయత్నం చేయాలి అదే సమయంలో ఇరవై లక్షల్లో చాలామంది స్కిల్ డెవలప్మెంట్ మనం చేస్తూనే జాబ్ మేళాస్ కూడా పెట్టాలి ఒక టైం టేబుల్ పెట్టి వర్క్ ఫ్రమ్ హోమ్ వేరియస్ కాన్సెప్ట్స్లో వీళ్ళకు ఉద్యోగాలు చురుగా చేయాల్సిన అవసరం ఉంది ఇంకొక పక్కన అక్టోబర్లో పెద్ద ఎత్తున నవంబర్ నవంబర్ అనుకుంటాను నవంబర్లో పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్ సబ్మిట్ పెడుతున్నాం సిఏఐ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో దానికి కూడా ప్రిపేర్ అయ్యి ఫర్దర్ ఇన్వెస్ట్మెంట్ ఎట్లా మొబిలైజ్ చేయాలనో అది కూడా మొబిలైజ్ చేస్తాం కాబట్టి ఒక పక్క ఇన్వెస్ట్మెంట్ని మొబలైజ్ చేసి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడం రెండోది గవర్నమెంట్లో ఎన్ని ఉద్యోగాలు ఇవ్వగలిగితే మన అవసరాన్ని బట్టి లేకుంటే ఎక్కడెక్కడ ఖాళీలు ఉంటే అవి కూడా ఇవ్వడానికి ముందుకు పోతాం పోలీసు ఉద్యోగాలు కూడా దగ్గర దగ్గర నా దగ్గర కరెక్ట్గా మన వాళ్ళు కరెక్ట్ క్యాల్కులేట్ చేయలేదు నాలుగు వేలు ఐదు ఆరు వేల మంది పోలీసులు కూడా ఉద్యోగాలు ఇచ్చాం అది కూడా ఒక ఈవెంట్ పెట్టుకుంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది అవి కూడా ఒకసారి పెట్టండి ఇవి ఇవి ఎప్పటికప్పుడు ఇస్తూ ఇంకా రాబోయే రోజుల్లో యువతని ఏ విధంగా నెక్స్ట్ లెవెల్ తీసుకపోవడానికి అవి కూడా వర్కౌట్ చేస్తాం